అవబోతున్నాడనే మెసేజ్ ను అందిస్తూ చివరి లాస్ట్ క్లిప్పింగ్ లో జనాలకి, అంటే ఎవరైతే పాపం కార్యకర్తలకి వెళ్ళిపోతాం అన్న వాళ్ళకి మీరేం బాధపడకండి, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెడతారో వాళ్ళ గురించి బుక్ లో రాయండి, రెడ్ బుక్ అని నేను చెప్పను, ఏదో ఒక బుక్ లో రాయండి, కానీ ఎవరిని వదలను అంటున్నారు. వాళ్ళు అంటున్నారు, సార్ మమ్మల్ని ఎవ్వరు ఇబ్బంది పెట్టట్లేదు సార్, మేము ఎవరికి అపకారం చేసిన వాళ్ళం కాదు సార్, మీరు వెళ్ళిపోతున్నారు ముందు అది చూసుకోండి, మీరు రాసుకోండి మీ బుక్ లో లోపల ఆ my experiments with truth అని ఒక నాయకుడు రాసినట్టుగా, మహాత్మా గాంధీ గారు రాసినట్టుగా మీరు లోపలికి వెళ్ళి డైరీ రాసుకోండి, ఎందుకంటే అతి తొందరలో మీరు అరెస్ట్ అవబోతున్నారు. ఆ మెసేజ్ రాష్ట్ర ప్రజలకే కాదు, కూటమిలో ఉన్న వాళ్ళకే కాదు, మాకు కూడా తెలుస్తుంది, మాకు అర్థమవుతుంది అనే పరిస్థితిలో ఉన్నారండి. ఇప్పుడు ఇంకా రాజకీయం అంటే ఎంత దారుణంగా ఉందంటే, నిన్న మొన్న అంటే నిన్నటి రోజు ఒక ఒక యూట్యూబ్ లో ఒక వీడియో అప్లోడ్ అవుతుందండి. అదేంటంటే బేబమ్మ గారు, నందిగాం సురేష్ గారి భార్య గారు, ఆవిడ షార్ట్ కట్ లో హోమ్ మినిస్టర్ ఎలా అయిపోవాలో ఒక స్కీమ్ పెట్టేసింది. నేను దళితురాల్ని, నేను గట్టిగా గొంతేసుకొని స్టేషన్ బయట మాట్లాడేస్తున్నాను, నెక్స్ట్ టికెట్ జగన్ నాకే ఇస్తాడు అని అనుకుందండి. అరే భర్తకి ఒక రౌడీ షీటర్ కేసుల్లో ముద్దాయి భర్తకి ఇవ్వగలేంది, గొంతేసుకొని పడిపోతున్నాను, నా కోట నాకు ఉంది కదా అని ఆవిడ ఆలోచించడంలో తప్పేంటో నాకు అర్థం కాల. ఒకవేళ అరటి తోటలు తగలబెట్టి నీ స్వామి భక్తి చూపించుకుంటే పులివెందుల్లో ఐదు ఎకరాల భూమి ఇవ్వు, ఐదు ఎకరాల భూమి ఒక ఇల్లు కట్టించువు, అంతేకాని పార్లమెంట్ సాక్షిగా ఎంపీ టికెట్ ఇస్తావా నువ్వు? రాష్ట్రం గురించి ఏమన్నా ఒక్క ముక్క మాట్లాడినారా? వాళ్ళ వాళ్ళు మాట్లాడుతున్నా కనీసం హిందీ ఇంగ్లీష్ అన్న అర్థం అవుతుందా? మరి ఆయనే ఎంపీ టికెట్ గా కొట్టగలేదు, ఆయన భార్య గారు రేపు రాబోయే thirty three percent reservation, so short cut లో అక్కడ ఉండేటటువంటి పోలీస్ అధికారంట నెక్స్ట్ మీరేనండి హోమ్ మినిస్టర్ అన్నారంట. అసలు దారుణం ఏంటంటే వెంకటకృష్ణ గారు, అధికారులు భయపడి వస్తున్నారు. ఎప్పుడు ప్రభుత్వాలు పడిపోతాయి, ఏ ప్రభుత్వాలు వస్తాయి అర్థం కావట్లేదు. ఇవాళ ఎవరినైతే అరెస్ట్ చేస్తానో రేపు వాడికే సెల్యూట్ కొట్టాల్సిన కర్మ పట్టేస్తుంది. మాకేం చేయాలో తెలియని పరిస్థితుల్లో పాపం గేట్ దగ్గర ఉండే జైలు, మేడం మేడం నెక్స్ట్ మీరే హోమ్ మినిస్టర్ మేడం, ఇంకెవరున్నారు? దళిత కోట, దళిత కోట ఒకటి, లేకపోతే గట్టిగా గొంతేసుకొని మాట్లాడడం ఒకటి. ఒకప్పుడు రాజకీయాల్లో రావాలంటే వెంకటకృష్ణ గారు, ఇప్పుడు పాపం బాలకోటయ్య గారు
ఉందా గ్రౌండ్లో? గ్రౌండ్ గ్రౌండ్లో అలాంటి పరిస్థితి ఉందా?
సార్ గ్రౌండ్ లో ఎందుకు ఉండదు సార్, ఇక్కడ టికెట్లు ఇచ్చినా తీసుకునే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. సో అప్పుడు ఆవిడకే వచ్చే అవకాశం ఉంటుంది, తగలచ్చు, బోల్డ్ ఛాన్స్ ఎవరికైనా
ఆహా, నేను అనేది టికెట్లు ఏముందిలే, టికెట్లు ఎవరికో ఒకరికి ఇచ్చి నిలబెడతారు, అది కాదులే. కానీ ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ అది ఇది అంటే భయపడి చేస్తున్నారు అధికారులు అంటే గ్రౌండ్లో అలాంటి సిచ్యువేషన్ ఉందా అని.
సార్. అలాంటి సిచ్యువేషన్ ఆయన అక్కడక్కడ బయటకు వచ్చి ఆ పుస్తకాలు రాసుకోండి, సప్త సముద్రాలు దాటినా వదలను, వచ్చేది నేనే, నాకు అన్నీ తెలుసు, నేను కాలబ్రహ్మని, నేను నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టేస్తానని చెప్పాను సార్. ఇవన్నీ పిచ్చి మాటలు సార్. నిజంగా చెప్తున్నాము, ఈ రోజు రాష్ట్రంలో ఒక ప్రజాస్వామ్య పరిపాలన, ఒక అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ బాబుగారి ఆధ్వర్యంలో అమరావతి రాజధాని మరొక తలదన్నే రాజధాని లాగా, ఢిల్లీని తలదన్నే రాజధాని లాగా ఉంటుందని మా ఊహ. అదే రకంగా రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, మీరు ఇందాక అన్నారు ఈ మాటలేనా లేకపోతే బీజేపీని బెదిరిస్తారా లేకపోతే కోర్టులను బెదిరిస్తారా అని. గల్లీ రాజకీయాలు ఢిల్లీలో ఎందుకు మాట్లాడతారులేండి, ఢిల్లీలో అంత ఒంగుడు దూకుడు ఆట ఆడుతున్నట్టే ఉంటది. అక్కడ నోరు మెదపరు, అక్కడేమి మాట్లాడరండి. కోర్టుల ముందు చిత్తశుద్ధిగా ఉండి రెండు చేతులు కట్టుకుంటారు. So whatever it may be, ప్రజలు అంతిమ తీర్పిచ్చారు నిజాయితీ గల ప్రజాస్వామ్యానికి. ఈయన గుమ్మడికాయల దొంగ భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి చెప్తుంది ఏంటంటే, మీరు భయపడకండి, మీరు భయపడకండి, వచ్చేది మన ప్రభుత్వం అన్నారు. కానీ ఆయన భయపడుతున్నారు.